ఉద్దేశించి ఇప్పుడు మాట్లాడతారు.
చెప్పండి, మీ గౌరవాన్ని కించపరిచి మీ ఏదైతే దిమ్ముందో అక్కడ అన్ని జెండాలు ఉన్నాయి, ప్రత్యేకంగా మీ జెండాని తీసి పడేశారని చెప్పని అంటున్నారు. ఇది మీరు దీని పట్ల ఇంకా ఎంతవరకు పోరాటం చేస్తారు?
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు భారతదేశ చరిత్రలోనే ప్రజాస్వామ్య ఉద్యమాలకు నేతృత్వం వహిస్తూ ఈ సమాజంలో ఉన్నటువంటి సబ్బండ కులాల వర్గాల పక్షాన పోరాటం కొనసాగిస్తూ అనేక విజయాలు సాధించిన చరిత్ర ఎంఆర్పిఎస్కి మందకృష్ణ మాదిగ గారికి ఉన్నది. ఈ నేపథ్యంలో ఎంఆర్పిఎస్ ఏదైతే లక్ష్యం కోసం పోరాటం కొనసాగించి వర్గీకరణ సాధించిన క్రమంలో ఈ దేశవ్యాప్తంగా దళిత సమాజానికి 75 సంవత్సరాలుగా రిజర్వేషన్ల ఫలాలకు దూరంగా ఉన్నటువంటి సమాజం రిజర్వేషన్లు అందుకుంటున్న క్రమంలో ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సమాజానికి మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవాలకి పిలుపునివ్వడం జరిగినది. ఎంఆర్పిఎస్ ఆవిర్భవించి 30 సంవత్సరాలు పూర్తి చేసుకొని 31 సంవత్సరాలకు అడుగు పెడుతున్న క్రమంలో తెలుగు రాష్ట్రాల్లో ఒక పండగ వాతావరణానికి దళితులకు ఒక గొప్ప గౌరవం, ఆత్మగౌరవం వచ్చింది. హక్కులు సాధించిన క్రమంలో ఆనంద ఉత్సవాలు జరుపుకోవడం కోసం, మాదిగ దండోరా ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం కోసం బంజారా హిల్స్ ఎన్బిటి నగర్లో మా ఎంఆర్పిఎస్ నాయకులు, మాదిగ దండోరా నాయకులు ఎంఆర్పిఎస్ దిమ్మను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎంఆర్పిఎస్ ఆత్మగౌరవానికి చిహ్నంగా, ఎంఆర్పిఎస్ అంటే ఈ సమాజంలో సబ్బండ వర్గాలు గౌరవించే విధంగా, మాదిగ దండారంటే ఒక ప్రజాస్వామ్య ఉద్యమంగా సమాజంలో కొనసాగుతున్న నేపథ్యంలో ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మాదిగ దండోరా జెండాను ఆవిష్కరించుకోవడం కోసం మా కార్యకర్తలు ఏర్పాటు చేసుకున్నటువంటి దిమ్మెను స్థానిక మేయర్ గారు, హైదరాబాద్ జిల్లా మేయర్గా హైదరాబాద్ రాష్ట్రం జిల్లా మేయర్గా కొనసాగుతూ మరి ఆమె గారే దగ్గరుండి నా దళితులు, నా ఇలాకాలో మాదిగలు దళితులు నా ఇలాకాలో దిమ్మను ఏర్పాటు చేసుకుంటారా, ఒక అణగారిన వర్గానికి సంబంధించిన వారు, ఒక మాదిగ కులానికి సంబంధించిన వారు, చిన్న కులానికి సంబంధించిన వారు నా ఇలాకాలో దిమ్మను ఏర్పాటు చేసి నా ముందే ఎగరవేస్తారా, నా ముందే నాయకులుగా కొనసాగుతారు, ఒక అహంకార భావనతో, ఒక కులహంకార ధోరణితో, ఒక వివక్షత పూరితంగా, ఒక ద్వేషంతో విషాన్ని చిమ్ముతూ, మాదిగల మీద విషాన్ని చిమ్ముతూ దిమ్మెన దగ్గరుండి కాలుతో తన్నుతూ తొలగించడం జరిగింది. మరి తొలగించిన వారు ఏమైనా జిహెచ్ఎంసీ సిబ్బందా లేకపోతే ప్రభుత్వ అధికారులా అంటే వాళ్ళు తమ కార్యకర్తలు, వారి అనుచరులు, అతనితో ఉంటున్నటువంటి నాయకులు. మరి నువ్వు సిద్ధాంతపరంగా సైద్ధాంతికంగా ఒక పద్ధతి ప్రకారం పోదలుచుకుంటే జిహెచ్ఎంసీ వారి ద్వారా, వారి సిబ్బంది ద్వారా తొలగించవలసి ఉంటుంది. కానీ ఒక ఆగ్రహంగా, విద్వేషంగా మాదిగ జాతిని చిన్నచూపు చూస్తూ ఒక 30 సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమ పోరాటం కలిగినటువంటి మందకృష్ణ మాదిగ గారిని అవమానపరుస్తూ ఆ దిమ్మెను కూల్చివేయడం జరిగింది. ఆ దిమ్మ ఎవరికి ఇబ్బంది లేదు.
రాకపోకలకు కానీ వాహనాలకు కానీ ప్రజలకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉన్న స్థలంలో మేము మా వాళ్ళు నిర్మించారు. మరి నిర్మించింది ఏ స్థలంలో? కేవలం గజం స్థలం, 3 అడుగుల స్థలంలో ఒక చిన్నగా మా వాళ్ళు ఆవిష్కరణ కోసం నిర్మించుకుంటే నిర్దాక్షిణ్యంగా అంత విషం ఎందుకు, అంత కోపం ఎందుకు, మాదిగలంటే అంత చిన్న చూపు ఎందుకు, మాదిగలంటే అంత అగౌరవపరిచే విధంగా హీనంగా చూడాల్సిన అవసరం మా మేయర్ గారికి ఎందుకున్నది? మేయర్ గారు హైదరాబాద్లో నగరం ఒక మేయర్గా కొనసాగుతున్న క్రమంలో ఈ నగరంలో ఉన్నటువంటి అన్ని కులాలకు, మతాలకు, ప్రాంతాలకు ప్రజలు నివసిస్తూ ఉంటారు. అందరినీ సమానత్వ ధోరణితో సమసమానత్వంగా చూడవలసిన మేయర్ గారు ఒక కులం మీద విషం చిమ్మాల్సిన అవసరం ఉంది, ఒక కులాన్ని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం ఉంది, ఏదైతే మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీయాల్సిన అవసరం ఉంది. అంటే ఉద్దేశపూర్వకంగా ఈ సమాజంలో అనేక సంవత్సరాలుగా కొనసాగుతున్న ఈ మాదిగ దండోరా ఉద్యమాన్ని మీద ఒక విషం చిమ్మడం కోసం ఉద్దేశపూర్వకంగా మా కులాన్ని కించపరచడం కోసం దిమ్మ తొలగించినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి మేము ఒకటే స్పష్టం చేస్తా ఉన్నాం, మేయర్ గారికి మేమేమి ఎంఆర్పిఎస్ తరపున యుద్ధ వాతావరణాన్ని కోరుకోవట్లేదు. మా ఆత్మగౌరవ చిహ్నం దండోరా ఉద్యమాన్ని దండోరా దిమ్మను తొలగించడానికే మేము నిరసన వ్యక్తపరుస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన వ్యక్తపడతాం. మా ఆవేదన ఆగ్రహం దాల్చకముందే ఎమ్మటే వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఎక్కడైతే దిమ్మను కూలగొట్టారో అక్కడే దిమ్మను నిర్మించాలి. అదేవిధంగా మా దళితులను, మా మాదిగలు అవమానపరిచినటువంటి మేయర్ గారిపై వెంటనే SC/ST atrocity case నమోదు చేయాలని మేము ప్రధాన డిమాండ్తో ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పటికే సుమారు 3 రోజుల నుంచి మేము ఆందోళన కార్యక్రమం ప్రజాస్వామ్యబద్ధంగా చేపడతా ఉన్నాం. ఇది ఆగ్రరూపం దాల్చకముందే వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ పార్టీకి సంబంధించినటువంటి అధినేత గారు కూడా ప్రత్యేక చర్యలు చొరవ తీసుకొని ఆమెపై ఎమ్మటి చర్యలు తీసుకోవాలి. పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, మేయర్ పదవి నుంచి బర్తరఫ్ చేసి మాకు న్యాయం చేసే విధంగా ముందుకు వెళ్ళకపోతే తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మీద తప్పకుండా భవిష్యత్తులో తాడో పేడో తేల్చుకోవడం కోసం ప్రజాస్వామ్యబద్ధంగా యుద్ధానికి మేము మాదిగ దండోరా సిద్ధమవుతుందని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ గారు.
స్థానిక సిటీ మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు 6వ తారీఖు నైటు మేము నిర్మించినటువంటి ఎంఆర్పిఎస్ దిమ్మెని 7వ తారీఖు రోజు ఆమె అనుచరులతోని, ఆమె స్థానిక నాయకులతోని వచ్చి 100 మందితోని పోలీస్ బలగాలతో వచ్చి ఆ యొక్క దిమ్మెని గులగొట్టడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయం అనేది సమాజం అనేది చూస్తుంది. ఎంఆర్పిఎస్ దిమ్మె అనేది మా ఆత్మగౌరవం. మా ఆత్మగౌరవాన్ని కించపరచడానికి ఆమె ఎవరు? ఆమెకి ఎవరు? ఆమె రాజ్యాన్ని అంటే రాజ్యాంగాన్ని చేతిలో తీసుకోవడానికి ఆమె ఎవరు? సరే, మేము మా జాతికి సంబంధించిన దిమ్మెని, మా ఆత్మగౌరవాన్ని అంబేద్కర్ గారి, అది మన మందకృష్ణ మాదిగన్న గారి జయంతి వర్షోత్సవం సందర్భంగా మేము మా గౌరవాన్ని మేము వ్యక్తపరచుకుంటున్నాం. సరే, మీకు ఇబ్బంది అయి ఉంటే మీరు మాకు కానీ మా నాయకులకు కానీ మీరు చెప్పేది ఉండే. మీరు మా నాయకులకు చెప్పినప్పుడు మేము గిట్లా కాదు అని అన్నుంటే మీరు అప్పుడు మీరు చేసే పని చేసేది ఉండే. కానీ ఈరోజు మీరు ఆ దిమ్మెని రిమూవ్ చేయడానికి మీకు ఎవరిచ్చిరు ఆ హక్కు? మీరు అంటారు జిహెచ్ఎంసీ అధికారులు అంటారు. జిహెచ్ఎంసీ అధికారులు అనేటారు ఎవరు కూడా ఆ యొక్క దిమ్మెని డ్యామేజ్ చేయలేరు.
మీరు ఏదైతే దిమ్మని అంటున్నారో మీరు ప్రభుత్వం నుంచి తీసుకొని పర్మిషన్ తీసుకుని నిర్మించారా?
అమ్మ, మేము ఒక మీటర్ కూడా ఉండదు, ఒక మీటర్ కూడా ఉండే దిమ్మెని పర్మిషన్ తీసుకోవాలని అంటే ఇప్పుడు ఎన్ని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్లు ఉన్నాయి, ఎన్ని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి. మేయర్ ఉంటున్న ఇంటికే పర్మిషన్ లేదు. అట్లా అంటే మేయర్ ఉంటుండే స్థానిక మేయరు గద్వాల విజయలక్ష్మి ఇంటికే పర్మిషన్ లేదు. అలా అంటే ఇప్పుడు నేను కంప్లైంట్ ఇస్తా, అది నేను కంప్లైంట్ ఇస్తా, ఆమె ఎంక్రోచ్మెంట్ చేసింది.
పార్టీ జెండాలు కూడా ఉన్నాయి అక్కడ, వేరే పార్టీ జెండాలు కూడా ఉన్నాయి అక్కడ, వేరే పార్టీ జెండాలు కూడా ఉన్నాయి అక్కడ, బీఆర్ఎస్ కాంగ్రెస్ అన్ని పార్టీ జెండాలు కూడా ఉన్నాయి. మరి ఈ మాది మాదిగ జాతికి మా ఎంఆర్పిఎస్ జెండా పెట్టడానికి ఆమెది ఏంది? ఆమెది ఏంది?
ఇప్పుడు ఆమె కూడా ఆమె ఇంటి పక్కనే కార్ పార్కింగ్ చేసి ఎంక్రోచ్ చేసింది.
ప్రతి ఒక్క పార్టీ జెండాలు ఉన్నాయి.
మేమేమన్నా ఆమెను ప్రశ్నించినామా? ఆమెను క్వశ్చన్ చేయలేము. సరే, ఆమె స్థానిక మేయర్ ఉంది, సిటీ మేయర్ ఉంది, వాళ్ళ రాజ్యం నడుస్తుంది, వాళ్ళు అనుకున్న చేయాలనుకుంటారు కాబట్టి చేయని, మేము దానికి కాదని అంటలేము. కానీ మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే హక్కు అధికారం ఆమెకు ఎవరిచ్చిర్రు? ఉండొచ్చు, మీరు కేకే కేశవరావు గారి కూతురు ఉండొచ్చు, నగర మేయర్ ఉండొచ్చు, మీ చేతుల రాజ్యం ఉండొచ్చు, మీరు అనుకున్న పనులు మీరు చేయొచ్చేమో. కానీ ఒక దళితులమైన మా యొక్క దిమ్మెని మీరు గులగొట్టి మీరు మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే హక్కు అధికారం మీకు లేదు. తక్షణమే మేయర్ గద్వాల్ విజయలక్ష్మి గారు మా మందకృష్ణ మాదిగ గారికి మా జాతికి క్షమాపణ చెప్పి ఏ చోటైతే మీరు గద్దెని కూల్చిరో అదే చోట దిమ్మెని నిర్మించి మా జెండాని ఎగరవేసే విధంగా మీరు ఈ చర్యలు తీసుకోకపోతే రానున్న రోజులలో ఈ యొక్క ఉద్యమం తీవ్రతమవుతుంది. దానికి మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి ఈరోజు పెద్దలందరి సమక్షంలో నేను మీకు తెలియజేస్తున్నా.
మొన్న జరిగిన వాటి మందకృష్ణ మాదిగ గారి అన్నగారి పుట్టినరోజు ముందు రోజు ఏదైతే మన mayor Hyderabad greater Hyderabad GHMC mayor గారు ఉన్నారో ఆమె కుట్రపూర్వకంగా అక్కడ ఎన్బిటి నగర్లో దిమ్మ నిర్మాణం చేస్తున్న టైంలో ఆమె అలా అనుచరులతో కలిసి ఇక్కడ ఎంఆర్పిఎస్ జెండా ఉండొద్దు, ఇక్కడ ఎంఆర్పిఎస్ జెండా ఉందంటే మాకు అవమానము, మాకు ఇక్కడ మాదిగోళ్ళను మేము చూస్తుంటే మాకు గిల్ట్ ఫీలింగ్ ఉందని చెప్పి ఆమె ఉద్దేశపూర్వకంగా ఆమె ఉన్న అక్కడ మన అజయ్ అనే కొత్తగా ఎన్నుకున్న డివిజన్ అధ్యక్షుడిని పగబట్టి ఇక్కడ పెట్టొద్దు, మీరు నా చేయి కింద చెప్పుల కింద ఉండాలని చెప్పి ఊహించుకొని అక్కడున్న అజయ్ని చాలా హింసరకంగా మన బాధలు పెట్టడం, చాలా వేధింపులు ఇవన్నీ జరుగుతుంటే కృష్ణమాదిగ దగ్గరికి ఈ సమాచారం రావడంతో మేము అక్కడికి వెళ్ళి ఏమైందని జరిగితే ఎంఆర్పిఎస్ అనే వ్యక్తులు అక్కడ ఉండొద్దు, ఎంఆర్పిఎస్ నాయకులు ఉండొద్దు అని చెప్పి భూస్థాపితం చెయ్యాలని ఆమె కోరిక ఉన్నట్టుంది.
అంటే ఈ భూమి మీద అందరిని బతకడానికి అందరికీ సమాన హక్కులు ఉన్నాయి కదా, ఆ హక్కుల మీద మీరు కేసు పెట్టలేదా ఆమె మీద?
మేము ఎస్ఎస్టీ కేసు పెట్టినాము, నమోదు చేయమని చెప్పి మేము కమిషనర్కి చెప్పినాము, అక్కడ ఏసీపీకి చెప్పినాము, సిఐకి చెప్పినాము. అక్కడ ఏంటంటే ఆమె మేయర్ గారికి పోలీసు యంత్రం ఉంది కదా, ఆ పోలీస్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆమె చెప్పు చేతుల్లో ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఆమె చెప్పు చేతుల్లో ఉన్నారు. నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే నడవాలని చెప్పి పోలీసు వాళ్ళు కూడా అదే ఉన్నారు. మేము కోరుకునేది ఏంటంటే పోలీసు వాళ్ళు అనేటోళ్ళు ప్రభుత్వం, పోలీస్ ప్రభుత్వము పబ్లిక్కి సర్వీస్, పబ్లిక్ పోలీసు వాళ్ళకి సర్వీస్. అలాంటిది పబ్లిక్ని మీదే కేసులు పెట్టి పబ్లిక్ని బెదిరింపులు, ఆమె చెప్పింది కదా అని చెప్పి బెదిరిస్తే అంటే ఇది పద్ధతి కాదు. మేము కూడా ఏం చేయాలో మేము చేస్తాం. ఆమె ఇల్లు ముట్టడా మా కృష్ణమాదిగ గారు ఏ పిలుపునిచ్చినా మేమైతే దానికి కట్టుబడి ఉంటాము. మేయర్ గారికి ముందే చెప్తున్నాం మేము కూడా, మొన్న కూడా చెప్పినాము, మొన్న అంబేద్కర్ స్టాచ్యూ కాడ కూడా చెప్పినాం, ఈ రోజు కూడా ఖైరతాబాద్ మన అంబేద్కర్ స్టాచ్యూ కాడ కూడా చెప్తున్నాం మేము. ఆమె దిగి ఆ గద్దె దిగి వచ్చి మా కృష్ణమాదిగ గారికి, మా మాదిగ సోదరులకు, మాదిగలకు అందరికీ క్షమాపణ చెప్పకపోతే ఆమె ఇల్లు ముట్టడి చేస్తామని ఇది ఖండిస్తూ, ఆమెకు హెచ్చరిస్తూ, ఆమెకు ఖబర్దార్ అని చెప్పి మేము ఈ విషయంగా, ఈ సమావేశం విషయంగా చెప్తున్నాం. ఇంకోటి, ఆమె ఎప్పుడు కానీ మమ్మల్ని కించపరిచినట్టు మాట్లాడితే ఆమెకు తగిన శిక్ష ఇస్తాము. ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వంకు మేము హెచ్చరించేది ఏమనగా, ఇలాంటి వాళ్ళను ప్రభుత్వంలో పెట్టుకుంటే మీ ప్రభుత్వము డ్యామేజ్ అవుతుంది, మీకు మాట పోతుంది. మీరు ఇసొంటి వాళ్ళను ఎంకరేజ్ చేయించారనుకో, అసలు విషయం ఏంటంటే ఇలాంటి వాళ్ళని పెట్టుకోవడమే తప్పు ఈ ప్రభుత్వంలో. ఒకసారి ఇదే కేసీఆర్ మాదిగోళ్ళని ఇట్లా తిట్టడం వలన కేసీఆర్ని గద్దె దింపిన చరిత్ర మా మందకృష్ణ మాదిగ గారికి, మా మాదిగోళ్ళకు ఉన్నది. అలాంటిది మేము ఇప్పటికి కూడా చెప్తున్నాం, మీకు అదే గతి కావాలనుకుంటే రేవంత్ రెడ్డి గారు మీకు కూడా చెప్తున్నా, అదే గతి మీకు కావాలనుకుంటే చూసుకుందాం, ఏడికైనా కానీ ఏడికైతే ఆడికి కానీ చూసుకుందాం. బట్ ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఆమెను ఇప్పటిదాకా గద్దె దింపాలి, గద్దె దింపి మాకు క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
మరి 6వ తేదీ ఏదైతే ఎంఆర్పిఎస్ ఆవిర్భావోత్సవ దినం మరియు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి జన్మదినం శుభ సందర్భంగా మరి రెండు రాష్ట్రాల వ్యాప్తంగా మరి ప్రతి ఏరియాలో ఈ యొక్క ఎంఆర్పిఎస్ జెండా ఆవిష్కరణ కార్యక్రమాలను నియమించాలని చెప్పేసి అన్నగారు పిలుపునిచ్చారు. మరి అదే రోజు 6వ తేదీ బంజారాహిల్స్ డివిజన్లో ఉన్నటువంటి ఎన్బిటి నగర్ బస్తీలో అక్కడ మా ఎంఆర్పిఎస్ నాయకులు ఏదైతే గద్దె నిర్మాణం చేద్దామనుకున్నారో అక్కడ గద్దె నిర్మాణం జరిగిన తర్వాత మరి అక్కడ ఉన్నటువంటి మన నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు మరి అక్కడ ఎంఆర్పిఎస్ దిమ్మని అట్టెట్లా కడతారు, నా ఇలాకల జెండా పెట్టాలంటే నా పర్మిషన్ లేకుండా పెట్టొద్దని చెప్పేసి స్వయంగా వారి నాయకులతోటి అక్కడికి వచ్చి మరి ఆ గద్దెను తొలగించి మరి కాలుతో తన్ని మరి అక్కడ ఉన్న ఆనవాళ్ళు లేకుండా చేసి మరి మాదిగలను అవమానపరిచే విధంగా వారు చేయడం అనేది న్యాయం కాదు. కాబట్టి మరి తక్షణమే మరి గద్వాల విజయలక్ష్మి గారు మాదిగలకు బహిరంగ క్షమాపణ చెప్పాలి, మరి అక్కడ గద్దె నిర్మాణం చేయించాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ అక్కడ గద్దె నిర్మాణం చేయనిచో మరి పెద్ద ఎత్తున ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఉద్రిక్తం చేస్తామని హెచ్చరిస్తున్నాము. కావున ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి ఇక్కడ
చూశారు కదా, ఏదైతే ఎంఆర్పిఎస్ దిమ్మని నిర్మించారో దాన్ని మనకి మేయర్ గారు ఉన్నారు వల్ల దాన్ని తొలగించడం వల్ల వీరు ఈరోజు మాకు క్షమాపణ చెప్పాలని కోరుతున్నాను చెప్పని అనుకుంటున్నారు.
అవమానించిన గద్వాల విజయలక్ష్మి గారు, మాదిగను అవమానపరిచిన గద్వాల విజయలక్ష్మి గారు, మాదిగను అవమానపరిచిన గద్వాల విజయలక్ష్మి గారు.
MRPS, MRPS, MRPS. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. MRPS, MRPS.
Shri Mandakrishna Madiga గారి నాయకత్వం, శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఆర్బీఎస్, ఆర్బీఎస్. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.